తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని Telangana bar and restaurant owners association నాయకులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
ప్రభుత్వానికి ప్రధాన ఆలయ వనరులు అయిన బార్ అండ్ రెస్టారెంట్లపై ఎక్సైజ్ నిబంధనల పేరిట వేధింపులకు గురిచేస్తున్నారని అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ ఆరోపించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలోని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు షెఫీలో అసోసియేషన్ నాయకులు మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా దామోదర్ గౌడ్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా వైన్ షాపులు నడిపిస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. వంద చదరపు గజాలలో ఉండాల్సిన సిట్టింగ్ రూమ్లు ఎకరం స్థలంలో తినుబండారాలలో బార్ తరహాలో నడుపుతున్నారన్నారు. జిల్లాల్లో రాత్రి పది గంటల వరకు వైన్ షాపుల అనుమతి ఉందని, గ్రేటర్ పరిధిలో పదకొండు గంటల వరకు అనుమతించారని, ఆ సమయాన్ని తగ్గించాలన్నారు. అదేవిధంగా బార్ల పక్కన యథేచ్ఛగా బెల్ట్ షాపులు నడుపుతున్నారని వాటిని తొలగించాలన్నారు. ప్రభుత్వం అక్టోబర్ నెలలో కొత్త మద్యం పాలసీని తీసుకొస్తుందని, తమ సమస్యలను పరిగణలోకి తీసుకుని పాలసీని ప్రవేశపెట్టాలని దామోదర్ గౌడ్ కోరారు.
వైన్ షాప్కు బార్కు మధ్యలో, వైన్ షాప్కు బార్కు మధ్యలో, వైన్ షాప్కు బార్కు మధ్యలో పర్మిట్ రూమ్ కలవకనే ఇప్పుడు ఏమైపోయింది మన
మేము రెండు మూడు సార్లు కలిసాము, సెక్రటరియట్లో కూడా కలిసాము. మాకు మీటింగ్ ఏర్పాటు చేస్తా అని చెప్పారు అన్నమాట. ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తం కూర్చొని చెప్తుంది, కొత్త పాలసీ వస్తుంది కాబట్టి సార్ ఇబ్బందులు ఉన్నాం పాలసీలు అంటే మీటింగ్ పెట్టమన్నారు. ఇక కొత్త పాలసీ ఇవ్వాలి రేపు అంటున్నారు కదా, మనం కూడా మళ్ళీ ఒకసారి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పేసి సార్ ఉండమంటారా?
మీరు రెవెన్యూ పరంగా చూసుకుంటే మనం ఉంటాం కదా. ఆడదేమన్నా
బ్లాక్ సార్ ఉన్నాయి సార్ అవి సమస్యలు. కొత్త పాలసీ కదా ఇచ్చింది అదే సేమ్ సార్.
గతంలో ఉన్న సమస్యలు
ఇప్పుడు కొత్త పాలసీ వస్తుంది కాబట్టి ఇప్పుడే ఛాన్స్ ఉంటుంది కదా మళ్ళీ అన్నట్టుగా దాని గురించి అని చెప్పి స్టేట్ మొత్తం వచ్చారు అన్నమాట, అన్ని జిల్లాలు
తెలంగాణ స్టేట్ మొత్తం వచ్చింది ఇప్పుడు.
పోవడం కాదు, ఒక వాళ్ళు కూడా చిన్న మినీ వైన్ షాప్ లాగా సిట్టింగ్లు పెట్టి పర్మిట్ రూమ్ లాగా ఎంక్వైరీ చేయండి. మేము తప్పుగా మాట్లాడట్లేదు. గల్లీ గల్లీకి ఇలా గ్రేటర్ హైదరాబాద్ అంటున్నాము, హెడ్ క్వార్టర్ అంటున్నాము, ఎక్కడ పోతుంది అనేది మా దృష్టి. అధికారులు ఏంటంటే రెవెన్యూ దెబ్బతింటుందనే ఉద్దేశంతోనే చెప్తున్నారు, కానీ అది తప్పు. రెవెన్యూ ఎక్కడ పోదు. మేము అదే ప్రతిసారి చెప్తున్నాము, వైన్ షాపులు బార్లు రెండు గంటల లాంటివి. ఇక్కడ వ్యాపారం పది గంటలకు బంద్ చేసిన వైన్ షాపు పన్నెండు గంటల వరకు మాకు టైం ఉంది కాబట్టి ఆ టైం లోపల రెవెన్యూ వస్తుంది. ఇదొకటి పరిగణనలోకి తీసుకొని విధి విధానాల్లో మార్పులు చేయాలని ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే సార్ను జూపల్లి మినిస్టర్ గారిని ఎన్నోసార్లు కలిసాం, రిప్రజెంటేషన్ ఇచ్చాం, కమిషనర్లు కలిసాం. వాళ్ళు ఏంటంటే ఒకరోజు టైం పెడతాము, మీ అసోసియేషన్ పిలిపించి కమిషన్ అధికారులను పిలిపించి మేము కూర్చొని దీని మీద అసలు ఏ విధంగా చేస్తే బాగుంటుంది విధి విధానాలు అని చెప్పి మాకు హామీ ఇచ్చారు. కానీ పాలసీ మ్యాటర్ తొందర పడగ మాకు అక్టోబర్ నుండి అక్టోబర్ నుండి కొత్త పాలసీ వస్తుంది కాబట్టి విధి విధానాలలో మార్పులు చేయాలని చెప్పి మరి మరి కోరుకుంటే, అదేవిధంగా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరుగుతుంది. మేము కూడా ఒక ఇండస్ట్రీ లాగా నడుపుతున్నాం, గత ముప్పై సంవత్సరాలు ఉంటున్నాం.
అన్ఎంప్లాయ్మెంట్కి ఒక ముప్పై నలభై మందికి జీవనోపాధి ఇస్తున్నాం కాబట్టి అది చూసుకొని విధి విధానాల మార్పులు మా యొక్క మేము కూడా దాని మీద జీ జీవనోపాధి చేస్తున్నాం కాబట్టి దీని మీద తొందరలో చర్య తీసుకొని మా ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద న్యాయబద్ధంగా ఉంది, ఆ విధంగా చేయాలని మీ మీడియా సభ ముఖ్యంగా మరి ముఖ్యమంత్రి గారికి, ఎక్సైజ్ మినిస్టర్ గారికి, కమిషనర్ గారికి మరి మా యొక్క విన్నపించుకోవడం జరిగింది.